పర్యావరణాన్ని పరిశుభ్రంగా ఉంచుకునే బాధ్యత మనందరిది. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి బొండా జగన్నాథం జగన్. పర్యావరణాన్ని పరిశుభ్రంగా ఉంచుకునే బాధ్యత మనందరిదని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, స్థానిక ward corporator Bonda Jagannatham alias Jagan అన్నారు. ఈ సందర్భంగా గాజువాక నియోజకవర్గం ఎనభై ఏడవ వార్డు పరిధి అప్పికొండలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథులు మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించిన ఓ మంచి కార్యక్రమమని, సంపన్నమైన, ఆరోగ్యకరమైన మరియు సంతోషకరమైన రాష్ట్రంగా తీర్చిదిద్దడం లక్ష్యంగా పెట్టుకున్న విస్తృత ప్రణాళిక. స్వచ్ఛాంధ్ర అనేది పరిశుభ్రత, వ్యర్థాల నిర్వహణ మరియు పర్యావరణ పరిరక్షణపై దృష్టి సారించే కార్యక్రమమని, దీని కింద ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర దినోత్సవం నిర్వహిస్తారు అని అన్నారు. అనంతరం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ ప్రతి ఒక్కరితో చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు సాగి విజయరామరాజు, బీజేపీ జిల్లా కార్యదర్శి Lakkaraju Somaraju, Kanaka Satyam, Visweswararao, Sundar Sunil, Sanyasirao, sanitary inspector Apparao, malaria department supervisor Naresh, సచివాలయం సిబ్బంది, మలేరియా డిపార్ట్మెంట్ సిబ్బంది, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి జిల్లా ఉపాధ్యక్షులు లక్కరా సోంబాబు గారు, మా వార్డు అధ్యక్షులు విజయరాజు గారు, అలాగే సునీల్ గారు పార్టీ నుంచి, అలాగే ఇక్కడ ఏదంటే తిరుమల నగర్ అసోసియేషన్ విశ్వేశ్వరరావు గారు, సన్యాసరావు గారు, అలాగే ఇక్కడ శానిటరీ సిబ్బంది, సచివాలయం చేసిన శానిటరీ ఇన్స్పెక్టర్ గారు, అందరికీ ఇక్కడ విచ్చేసిన కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలి. ప్రభుత్వాలు అనేవి మంచి మంచి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. దాన్ని పాటిస్తేనే మనంతా మన ఏరియా అంతా బాగుంటుంది. కాబట్టి అందరూ అర్థం చేసుకొని మనం ఫ్రైడే డ్రై డే ఎందుకు పెట్టామంటే, ఫ్రైడే డ్రై డే కూడా ప్రతి శుక్రవారం మనం ఎప్పుడు వాటర్ ఎప్పుడైతే మామూలు డ్రమ్లలో వదిలేస్తాం, అసలు చేస్తాం, దానిలో దోమలు పుడతాయి, దానివల్ల చాలా ప్రమాదం జరుగుతుంది. అది ప్రమాదకర దోమ పుట్టిందంటే ఫ్రైడే అది ఏదైతే ఉందో వాటి నీటిలో పుట్టిన దోమ ప్రమాదకరం. దాంతోపాటు ప్రభుత్వం ఏంటంటే ప్రతి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అని చెప్పి కార్యక్రమం తలపెట్టి ప్రతి మూడో శనివారం ఏదో ఒక రూపంలో ఏదో దాని గురించి జనాలకు చెప్పాలని ఒక ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పి ఒక ఆలోచన మీద మీ దగ్గర పంపించడం జరిగింది. దీనికి వేళ వాయువు మీద అంటే గాలి, అంటే ఈ ప్రాంతం అంతా పరిశుద్ధంగా ఉంటేనే మంచి గాలి వస్తుంది. ఇలా వాతావరణం కూడా మనకు అనుకూలంగా ఉంది, చల్లగా ఉంది. అలాగే ఈవేళ అంటే ప్రభుత్వం పాటించే తప్పకుండా చెప్పే అని కూడా మీరు పాటిస్తే మన ప్రాంతం అంతా చాలా చక్కగా ఉంటుంది. ఈవేళ మీ అందరికీ ఈ కార్యక్రమంతో పాటు మీకు తెలియపరుస్తుంది ఏంటంటే, గతంలో ఏదైతే మీ ముందుకు వచ్చాం ఎలక్షన్లో వచ్చి ఏం చెప్పాం, మాకు అవకాశం కల్పిస్తే సూపర్ సిక్స్ పథకాలు ఇస్తా ఉన్నాం, అందరికీ వస్తున్నాయి లేదా తల్లికి వందనం కానీ ఇవన్నీ. అలాగే అభివృద్ధి బస్ ఫ్రీగా ఇచ్చాం, అలాగే సంక్షేమంలో బస్ ఫ్రీ ఇచ్చాం, తల్లికి వందనం ఇచ్చాం అంటే కొట్టుకుంటున్నారు, నవ్వుకుంటున్నారు మీరు అందరూ.
అది దాంతోపాటు సిలిండర్ ఇచ్చాం, అలాగే పెన్షన్ అన్నాం, పెన్షన్ ఇచ్చాం, డిఎస్సి అదే వేస్తాం.
పదిహేను వందలు వేస్తానన్నారు, వేయలేదు కదా సార్. మరి మరి గ్యాస్ డబ్బులు వేస్తానన్నారు, గ్యాస్ డబ్బులు కూడా వేయలేదు.
అదే మన ప్రజలు ఎలా ఉన్నారంటే ఇంకా మాకు ఇక్కడేమో బీజేపీ జిల్లా జిల్లా స్థాయి నాయకులు ఉన్నారు. మీరు అమలు తరపు నుంచి మాకు ఏదైనా రాలేదంటే తెలుస్తుంది, ఎలా తెలుస్తుందమ్మా?
మేము సచివాలయం చుట్టూ.
నెల మూడో శనివారం మన గవర్నమెంట్ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమం జరుగుతుందండి. ప్రతి నెల మూడో శనివారం ఈ ప్రోగ్రాం జరుగుతుంది. అంతకుముందు మనకి ఈ జన్మభూమి అని ఉండేది. అది జన్మభూమి అని చెప్పి మనం ఎలాగైతే మన పరిసరాలను శుభ్రంగా శుభ్రంగా ఉంచుకుంటున్నామో అదేవిధంగా ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా ప్రతి నెలలోని ఒక మూడో శనివారం ఒక వారం ప్లాస్టిక్ నిషేధం గురించి, ఒక వారం పచ్చదనం గురించి, ఈ వా ఈ ఈ సం ఈ నెల ఫ్రెష్ ఎయిర్ అంటే మనకు చెట్లను పెంచుకుంటే మనకి సహజమైన గాలి వస్తుంది. దాని గురించి ఈరోజు అవేర్నెస్ ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రామ్ అనేది మన గవర్నర్ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అక్కడ అమరావతిలో ప్రారంభిస్తారు. దాన్ని మనం అందరం పాటించవలసిన అదిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సో ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనేది మన పరిసరాలని మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పరిసరాలను మనం నీట్గా ఉంచుకోవాలి, దానికోసమే ఇది.
మన వార్డు కార్పొరేటర్ గారు జగన్ గారికి నమస్కారం అండి. అలాగే మన వార్డు టీడీపీ నాయకులు రాజు గారు కూడా నమస్కారం అండి. అలాగే ఈరోజు గవర్నమెంట్ వారు పెట్టినటువంటి ప్రతి నెలలో మూడో శనివారం జరగబోయే కార్యక్రమం విషయంలో మరి ఈ విధంగా మన ఈ వీధులను కూడా కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరి జరిగింది. మరి మంచి గాలి, మంచి వాతావరణం, మంచి చెట్లు పెంపకం విషయంలోని ప్రతి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలనేటువంటి విషయం మీద ఈ విధంగా మనం ఈ వీధిలోని ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా చెట్లు నరకడం కానీ, చెట్లు దాన్ని తీసివేయడం కానీ చేయకూడదు. ప్రతి ఒక్కరు సహకరించి మనం పెంచాలి, వాటిని అభివృద్ధి చేయాలి. దాని భాగంగానే మనందరం కూడా చేయూతనివ్వగలిగితే మన గ్రామం బాగుపడుతుంది, మన వార్డు బాగుపడుతుంది, మన వీధి బాగుపడుతుంది. దాన్ని జ్ఞాపకం చేసుకోండి. అలాగే చెత్తను కూడా ఆరు బయట పడేయకూడదు, కాలువలో వేయకూడదు. ప్రతి ఒక్కరు కూడా మన వెహికల్ హ్యాండ్ చేయాలి, లేదా మన వర్కర్ వస్తారు. మీరు దాన్ని సహకరించాలని నా నా ఆలోచన. అలాగే ఒక ఎస్ఐగా చెప్పడం కాదు, ఏజ్ ఏ పబ్లిక్ అందరూ కూడా సహకరించగలిగితేనే మన వార్డు మనం ఒక మంచి వార్డుగా బాగు చేసుకోగలుగుతాం. లేకపోతే ఇబ్బంది పడే పరిస్థితులు, దానివల్ల అనారోగ్య పరిస్థితులు వస్తాయి. దయచేసి ఈ సమయంలో మీరందరూ కూడా విన్నటువంటి ప్రతిదాన్ని సహకరించండి. అలాగే మన కార్పొరేట్.
అందరికీ నమస్కారం అండి. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. అందులో భాగంగానే ప్రతి నెలలో మూడవ శనివారం స్వచ్ఛందంగా మొక్కలు నాటే కార్యక్రమం, అలాగే విధంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి మొత్తం ఏదైతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పబ్లిక్ కూడా రెస్పాన్సిబిలిటీ ఉండాలి. ఎందుకంటే ఎవరైతే క్లీన్గా క్లీన్ అండ్ గ్రీన్గా ఉండాలో చుట్టుపక్కల ప్రాంతాలు మనం కూడా చూసుకోవాల్సినటువంటి నైతిక బాధ్యత మనపై ఉంది. మరి ఏదైతే ప్ర- ప్రప్రథమంలో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు శ్రమదాన కార్యక్రమం పెట్టిన తర్వాత నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని పెట్టి ఆంధ్రప్రదేశ్ను కూడా స్వర్ణాంధ్రగా రూపకల్పన చేయాలని చెప్పి ఒక ఉద్దేశంతో చేపట్టడం జరిగింది. మరి మన ఎనభై ఏడవ వార్డు ప్రాంతంలో ఎప్పుడైనా మొక్కలు కావాల్సి వస్తే లయన్స్ క్లబ్ నుండి ఏర్పాటు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఆ అవకాశాన్ని కూడా మీరు సద్వినియోగపరచుకోవాల్సిందిగా విన్నవిస్తున్నాం.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా ప్రకృతి పచ్చదనం యొక్క ప్రాముఖ్యతను మరియు హరిత ఆంధ్రప్రదేశ్పై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణ.